మన రాష్ట్రంలో జరుగుతున్న దోపిడీని, దౌర్జన్యాలను అరికట్టాల్సిన అవసరం ఉందని చెప్పి ఈ ప్రాంతానికి, మన రాష్ట్రానికి అన్ని రకాలుగా మంచి జరగాలని, ఆ అమ్మవారి ఆశీస్సులు అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరొక్క ముఖ్యమైన విషయము, ప్రాణాలను పణంగా పెట్టి దేశ రక్షణ కోసం పోరాడుతున్న మన భారత సైన్యానికి ఆ అమ్మవారి ఆశీస్సులు ఉండాలని, మన దేశం అన్ని రకాలుగా విజయం సాధించాలని మనస్ఫూర్తిగా అమ్మవారిని కోరుకుంటూ, ఈ రోజు ఇంతటి చక్కటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, ముఖ్యంగా ఈ ప్రాంతానికి సంబంధించిన యువ నాయకుడు, మీ అందరి కుటుంబ సభ్యులు నరేంద్ర బాబు గారిని మీరందరూ ఆశీర్వదించాలని, మీ అందరికీ కుటుంబ సభ్యుడిగా మీకు అండగా ఉంటాడని చెప్పి మరొక్కసారి తెలియజేస్తూ, మరొక్కసారి అందరికీ పాలేటి గంగమ్మ జాతర శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you, thank you very much.
బలహీన వర్గముల కొరకు అన్నపూర్ణ చేసినారు రైతుల రావణ కాష్టం. బీసీ, ఎస్సీ, ఎస్టీ బహుజనులను ఓటు బ్యాంకు ఖాతాలుగా చేసుకొని కడుపులపై తన్నడం. అక్క, చెల్లి, అమ్మ, తల్లి అంటూ అసలు.